నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
కలకత్తాలో వైద్య విద్యార్థినిపై జరిగిన ఘోర ఘటనపై ఇల్లందు పట్టణంలో పలువురు స్వచ్ఛందంగా నిరసన వ్యక్తం చేస్తూ కొవ్వొత్తులతో ఘటనలో ప్రాణాలు కోల్పోయిన విద్యార్థికి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా నరేష్ కుమార్ మాట్లాడుతూ ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా ప్రతి పౌరుడు తాను ఒక పోలీస్ వలె బాధ్యతగా కృషి చేయాలని, కేవలం పోలీసులు న్యాయ వ్యవస్థనే ఇటువంటి ఘటనలు అడ్డుకోలేరని ప్రతి ఒక్కరూ అవగాహన కల్పిస్తూ బాధ్యతగా వ్యవహరిస్తే మహిళలకు రక్షణ ఉంటుందని, ఘటనకు పాల్పడిన నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. Vijaya, C H Lakshmaiah, G Ranjith, S K Maneer, Madhu, Sada, Ramesh తదితరులు పాల్గొన్నారు.
గత నాలుగు రోజుల క్రితము కలకత్తాలో ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రైనీ డాక్టర్పై జరిగినటువంటి సంఘటన మనందరికీ తెలిసిందే. ఆ సంఘటనని మేమందరం కలిసి ఖండించడం జరుగుతుంది. ఆర్జీకర్ హాస్పిటల్లో జరిగినటువంటి దారుణమైన హేయమైన ఈ చర్యను మేమందరం కలిసి ఖండించడం జరుగుతుంది. ఇలాంటి కృత్యాలు జరగకుండా ఎన్ని చట్టాలు వచ్చినప్పటికీ చేస్తున్నారు అంటే అది కేవలం ఒక పోలీస్ వ్యవస్థ, ఒక న్యాయ వ్యవస్థ మాత్రమే కాపాడుతుంది అనుకోవటము కొంచెం కష్టమైనటువంటి పని. వారి వృత్తి వాళ్ళు చేస్తున్నప్పటికీ భారతదేశంలో ప్రతి పౌరుడు ఒక సైనికుడు వలె, ఒక పోలీసు వలె, ఒక ఆర్మీ వలె ప్రతి ఒక్కరిని మనం కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనందరిలో ఉన్నది. భావితరాలను తీసుకురావాల్సినటువంటి మహిళల పట్ల జరుగుతున్న ప్రతి దాడులను ఖండించవలసినది ఉంది. ఇలాంటి దాడులు పడేటువంటి ఎంతటి పెద్దవారైనా వారికి శిక్షను పడే విధంగా చేయవలసినటువంటి బాధ్యత మనందరిపైన ఉన్నది. మనందరం కూడా ఏంటంటే ఒక సైనికుల వలె మనతో ఉన్నటువంటి మహిళలను మనం కాపాడుకోవాల్సి ఉంది. ఎవరో వస్తారు, వాళ్ళే వస్తారు, వాళ్ళే చూస్తున్నది కాదు. అక్కడ జరుగుతున్న ప్రతి పరిస్థితులు కూడా మనం అర్థం చేసుకొని పరిస్థితుల ప్రకారం మనము రియాక్ట్ అవుతూ ఇలాంటి దాడులు ఇంకా మీద జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నది.
Okay sir.
ఇలాంటి దుర్మార్గుల్ని ఖండించాలి. ఇది హత్యాకాండ చేసిన దుర్మార్గుల్ని ఖండించాలి. మహిళలపై జరుగుతున్న అత్యాచారాలని
ఖండించాలి.
మహిళలపై జరుగుతున్న హత్యాకాండని, దుర్మార్గుల్ని దుర్మార్గుల్ని మహిళలపై జరుగుతున్న అత్యాచారాన్ని ఖండించాలి.
ఖండించాలి.
మహిళలపై జరుగుతున్న అత్యాచారాల్ని, దుర్మార్గుల్ని, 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 మహిళలపై జరుగుతున్న అత్యాచారాన్ని, మహిళలపై జరుగుతున్న అత్యాచారాన్ని.
ఖండించాలి. శిక్షించాలి. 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 ఖండించాలి. ఖండించాలి.
నాలుగు రోజుల క్రితము కోల్కతాలోని ఆర్జీకర్ హాస్పిటల్లో ఒక మహిళా డ్యూటీ డాక్టర్పై జరిగినటువంటి అత్యాచార ఘటనను మేమందరము ముక్త కంఠంతో ఖండిస్తున్నాము. ఇలాంటి చర్యలు చేసేటువంటి వారిని ఎంతటి వారినైనా విడిచిపెట్టకుండా వారిని శిక్షకు పాత్రలను చేయాలని చెప్పేసి మేమందరము కోరుచున్నాము. అదే మహిళ అంటే ఒక నూతన జన్మకు సృష్టించేటువంటి గొప్ప వరము, మనిషికి ఇచ్చినటువంటి గొప్ప వరము. అలాంటి మహిళలపై జరుగుతున్నటువంటి ప్రతి దాడులను ఖండించవలసి ఉన్నది. అలాంటి పనులు చేసేవారిని శిక్షించాలి ఘోరంగా. ఇంకొకరు ఇలాంటి పనులు చేయకూడదు అనే విధంగా చేయవలసి ఉంది. ఇలాంటి పనులు చూడటానికి కేవలం పోలీసు వారే ఉన్నారు, న్యాయ వ్యవస్థే ఉన్నది, వాళ్లే చూస్తారు, మనకేంటి అనేది కాకుండా భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కూడా ఒక సైనికుడి వలె, ఒక పోలీసు వలె, ఒక ఆర్మీ జవాన్ వలె ప్రతి మహిళను కాపాడుకోవాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉన్నది. మనమందరం కూడా మన చుట్టూ ఉన్న పరిస్థితులు, పరిసరాలను బట్టి మనతో ఉన్న మహిళలు కావచ్చు, మనకు తెలిసిన వారు కావచ్చు, ఇలాంటి ఘటనలు జరగకుండా మనము వారిని ఎడ్యుకేట్ చేస్తూ ప్రతి పరిస్థితులు కూడా ఇంకొకటి చేయకుండా ఉండే విధంగా చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వానికి మనమందరం కూడా సహకరిస్తేనే ఇలాంటి చర్యలు మరలా పునరావృతం కాకుండా ఉంటాయి అనేది ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.